నిజంగా కూడా ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. చెయ్యాలని మనసులు ఉన్నది, కానీ చెల్లి గవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. మీరు ప్రత్యేకంగా నేను వ్యవసాయ శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్థిక శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మంత్రులకు మీరు ఏదన్నా కొంత కేటాయించేటటువంటి పరిస్థితి చెయ్యండి. ప్రతి 25-50 లక్షలకు కూడా ఆర్థిక శాఖ మంత్రి గారి దగ్గరికే ఫైలు పోయి అప్రూవల్ రావాలనంటే అభివృద్ధి ఈ రకంగా ముందుకు పోదు అధ్యక్ష, కుంటుపడుతుంది. 20 లక్షలు 50 లక్షల ఫైళ్ళు కూడా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టేటటువంటి పరిస్థితి వస్తే దీంట్లో మార్పులు రావాలి అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.
గౌరవ సభ్యులు మాట్లాడుతూ వ్యవసాయానికి సంబంధించి నిన్న మొన్న కేంద్ర ప్రభుత్వం కూడా భారతదేశమే అత్యధికంగా పంటలు పండించినటువంటి దేశంగా ప్రపంచంలో చైనాని మించి దిగుబడులు సాధించినటువంటి దేశంగా భారతదేశం నిలిచింది అధ్యక్ష. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు భారతదేశంలో అత్యధికంగా పంటలు పండించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల్లోనే ఆయన చెప్పినటువంటి అన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి గారు ఇద్దరు 1,05,000 కోట్లు నేరుగా రైతాంగం జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. కష్టాలు ఉన్నమాట వాస్తవం, ఇంకా ఖర్చు పెట్టాల్సిన మాట వాస్తవం, ఇంకా రైతుల్ని ఆదుకోవాల్సిన మాట వాస్తవం. కానీ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మిన్నగా ఖర్చు చేసినటువంటి రాష్ట్రం తెలంగాణ, అందరికంటే ఎక్కువ పంటలు దిగుబడి చేసినటువంటి రాష్ట్రం తెలంగాణ, భవిష్యత్తులో కూడా నెంబర్ 1గా నిలవగలిగినటువంటి రాష్ట్రం కూడా తెలంగాణ అని చెప్పి గౌరవ సభ్యులకి మనవి చేస్తాం.
అధ్యక్ష, ఇండస్ట్రియల్ పాలసీ, ఈ ఇండస్ట్రియల్ పాలసీ మీద మాట్లాడినప్పుడు పెద్దలు ఎల్ఏ మంత్రి గారికి, ఇండస్ట్రీ మినిస్టర్ గారికి నేను చాలా సందర్భాల్లో రిక్వెస్ట్ చేస్తుంటే, ఈ పాలసీ అనేది పెట్టుబడిదారులంతా కూడా కేవలం రాష్ట్ర రాజధాని దగ్గరికి వచ్చే పెట్టుబడి పెడతారు అధ్యక్ష. లక్షల కోట్లు దావోస్ నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. మారుమూల ప్రాంతాల్లో ఇండస్ట్రీ పెట్టేటటువంటి వాళ్లకు ఒక ప్రత్యేకమైన పాలసీ మీరు తయారు చేయాలి. వెనకబడ్డటువంటి జిల్లాలో వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ఎట్లొస్తారు అధ్యక్ష? రాష్ట్రం మొత్తం మీద మీరు ఒకటే పాలసీ పెట్టేస్తే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? రాష్ట్ర రాజధానికి ఆనుకొని ఉన్నటువంటి భూములు మాత్రమే కావాలి మాకు, రాష్ట్ర రాజధానికి ఆనుకున్నటువంటి స్థలాలు మాత్రమే, అక్కడ మాత్రమే పెట్టుబడులు పెడతామనంటే మా అటువంటి వెనకబడ్డటువంటి ఖమ్మం కావచ్చు, వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళి అభివృద్ధి జరుగుతాయి? మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న మారుమూల ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టడానికి వచ్చేటటువంటి పారిశ్రామికవేత్తలకు మీరు ప్రత్యేకమైనటువంటి రాయితీ ఇచ్చి వెనకబడ్డటువంటి జిల్లాల్ని ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, 2014 కన్నా ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలకు ప్రతి సంవత్సరం సంవత్సరం వాళ్లకు రాయితీలు వస్తుండే అధ్యక్ష. 2014-15లో రాయితీలు వచ్చినాయి. ఈ రోజు 2025-26 సంవత్సరంలో ఉన్నాం. 9 సంవత్సరాలు చిన్న చిన్న ఇండస్ట్రీ పాపం ఆ పారిశ్రామికవేత్తలకు వాళ్ళు అసలు ప్రభుత్వం నుంచి రాయితీలే లేవు. ప్రభుత్వం నుంచి రాయితీలు లేక ఈ రోజున ఆదిలాబాద్ పత్తి పరిశ్రమకు పెట్టింది పేరు ఏసియాలోనే రెండవ ఉత్పత్తిగా ఈరోజు మాకు పేరుండే అధ్యక్ష. ఈరోజు అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇవ్వని కారణంగా, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వని కారణంగా ఈరోజు 115 ఉన్నటువంటి మిల్లులు 90% మూతబడ్డాయి. ఇప్పటికీ రాష్ట్ర రాజధాని చుట్టూ వాళ్ళు తిరుగుతున్నారు, చెప్పులు అరిగేదాకా నయా పైసా రిలీజ్ చేస్తలేరు అధ్యక్ష. ఎక్కడికి వెళ్ళి బాగుపడతాం అధ్యక్ష? ఈ ప్రాంతం అంతా సమానంగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం కదా. ప్రభుత్వం పాలసీ చేసినప్పుడు వెనకబడ్డటువంటి జిల్లాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇక విద్యా వ్యవస్థ ఎంత గొప్పగా తయారైందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు వాళ్ళ చెప్పు చేతల్లోకే విద్యా వ్యవస్థ వెళ్ళిపోయింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ గొప్పగా లేదు. ఎందుకో ఏమైందో మనం అనుకున్నాం కదా, మనమే చర్చ చేసుకున్నాం కదా, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గొప్ప ఆంధ్ర పాలకుల చేతిలో విద్యా వ్యవస్థ ఉన్నది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వమే. ఇక గతంలో వాళ్ళు లేరు, వాళ్ళ గురించి మాట్లాడినా ఎంతసేపు అయినా కూడా గతంలో వాళ్ళు ఏం చెప్పిండ్రు, వాళ్ళు కేజీ టు పీజీ వాళ్ళు ఏం మాట్లాడారు, వీళ్ళు ఏం మాట్లాడరు, ఇక ఇవన్నీ నేను అనవసరమైనటువంటి విమర్శలు చెయ్యగాని విద్యా వ్యవస్థ ఇంత ఈ రకమైనటువంటి అధ్వాన్నంగా ఉంటే ఏ రకంగా మనం గమ్యాన్ని చేరుకోగలుగుతామో ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. వైద్యం నేను కళ్ళారా అధ్యక్ష, ఇదే శాసనసభలో మనం మాట్లాడినాం. 10 లక్షల రూపాయల వరకు ఈరోజు మనం ఆరోగ్యశ్రీని పెంచినాం, గొప్పగా వైద్యం అందిస్తామని చెప్పినాం అధ్యక్ష. ప్రభుత్వం ఒక్కసారి ఆసుపత్రులలో రికార్డు తిరగేయాల. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పేషెంట్కైనా 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో సాయం దొరికిందా? ఒక్కసారి రికార్డులు మీరు తిరిగేయండి. ఇప్పటి వరకు కార్పొరేట్ ఆసుపత్రులు పేదల రక్తాన్ని పీరుస్తున్నాయి అధ్యక్ష. ఇప్పటి వరకు వైద్యపరమైనటువంటి ఆ యొక్క ఫీజుల మీద, ఆ హాస్పిటల్ వేసేటటువంటి బిల్లుల మీద ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి కంట్రోల్ లేదు అధ్యక్ష. నేను మొన్న నా ఆదిలాబాద్ నుండి ఒక పేషెంట్ ఒక కార్పొరేట్ ఆసుపత్రి యశోద అనే కార్పొరేట్ ఆసుపత్రికి వస్తే మొదలుగా చేరేటప్పుడు వాళ్ళు మొదలుగా ఆరోగ్యశ్రీ ఉంటుంది అని అంటే ఒక నిమ్స్ ఆసుపత్రికి వెళ్ళిండ్రు. అక్కడ వాళ్ళు ఏదో బెడ్లు ఖాళీ లేవంటే ఎక్కడెక్కడనంటే ఆ అంబులెన్స్ డ్రైవర్ ఇంకా గంట మీరు 2 గంటలు తింపితే పేషెంట్ అంబులెన్స్లో చనిపోతాడు అని అంటే మరి ఎట్లా ఏం చేయాలని అడిగితే పక్కనే యశోద ఉన్నది, నేను అక్కడికి తీసుకెళ్తానంటే పాపం తీసుకెళ్ళిండు. లోపల పేషెంట్ తీసుకుపోయాంటే ఈ పేషెంట్ చూసిన తర్వాత అక్కడ డాక్టర్లు చెప్పారట ఎంత అవుతుంది అంటే 2 లక్షల రూపాయలు అవుతాయి అంటే 2 లేవు కానీ ఒక 1,50,000 రూపాయలకు సంబంధించిన బంగారం మా మెడలో మీద ఉన్నది, దీన్ని అమ్మేసి వచ్చి ఇస్తామనంటే అరగంట లోపల బంగారం అమ్మి ఆ ఆసుపత్రికి 1,50,000 రూపాయలు కట్టిండ్రు. నాకు ఫోన్ చేస్తే నేను ఒక 50,000 కావాలా సార్ రేపు ఇస్తామంటే నేను కూడా ఒక 50,000 పంపిన అధ్యక్ష. 2 లక్షల రూపాయల డిపాజిట్ తీసుకున్నారు. తెల్లారి ఆపరేషన్ చేసిండ్రు. ఆ పేషెంట్ చేతిలో 14 లక్షల రూపాయల బిల్లు పెట్టిండ్రు అధ్యక్ష. వాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళు ఏడవడం మొదలుపెట్టిండ్రు. నేనేమనుకున్నా వాళ్ళు ఏడవడం మొదలు పెడితే పేషెంట్కి ఏమన్నా అయిపోయిందేమో, ఇక పేషెంట్ లేడేమో అందుకే ఏడుస్తున్నారని నేను అనుకుంటా. ఎందుకు ఏడుస్తున్నారు అని నేను 2 నిమిషాలు బతిమలాడిన తర్వాత సార్ బిల్లు పెట్టిండ్రు చేతుల, ఈ దవాఖానలో 14 లక్షల బిల్లు పెట్టిండ్రంటే నేను రాత్రి 12 గంటలకు హాస్పిటల్కి వెళ్ళిన అధ్యక్ష. ఎందుకు ఈ రకంగా మోసం చేస్తున్నారంటే ఇమీడియట్గా పోలీసు వచ్చింది అధ్యక్ష, 50 మంది పోలీసు వాళ్ళు వచ్చారు. నేను అక్కడికి పోయిన తర్వాత మీరు ఎంతమంది పోలీసు వాళ్ళన్నా తీసుకురండి, నేను ఈ పేషెంట్ ఒక రూపాయి కట్టే పరిస్థితి లేడని నేను ఆ పేషెంట్ని ఎత్తుకొని ఆసుపత్రి బయటకు వచ్చి నా కారులో ఆదిలాబాద్కు పంపిన అధ్యక్ష. పేదవాడు అధ్యక్ష లక్షల రూపాయలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో బిల్లులు ఎట్లా కట్టగలుగుతారు? నేను ఎందుకు ఇది మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే ధనిక రాష్ట్రమైనటువంటి ఈ రాష్ట్రంలో ఈ రోజుకు 85% పేదలే ఉన్నారు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో 85% పేదలు ఉన్నారు. 14 కన్నా ముందు 25, 26లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటే మనం ఏ రకంగా అభివృద్ధి, నేను నెగిటివ్ మాట్లాడతలేను అధ్యక్ష. మనం అనుకున్న లక్ష్యం సాధించాలి, ఒక టార్గెట్ పెట్టుకోకుంటే సాధ్యం కాదు. కానీ మనం ఒక టార్గెట్ పెట్టుకొని ఉన్న లోపాలని బహిరంగ ఈ సభలో చర్చ జరగాలి, ఈ సభలో చర్చ జరగాల. వాస్తవాలు ఏ రకంగా మనం ముందుకు పోగలుగుతామో ఆ విషయాల మీద చర్చ జరిగి ముందుకు పోవాలని మాత్రమే నేను చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, పరిశ్రమలకు ప్రోత్సాహం లేదు అధ్యక్ష. ఈరోజు గుజరాత్, బీహార్ రాష్ట్రాలు మనం కేవలం ఈరోజు మద్యం ఆదాయం మీద ఆధారపడి రాష్ట్రాన్ని నడుపుతున్నాం అధ్యక్ష. ఈ మాట చెప్పాలంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. పేదలు మద్యం తాగితే గాని తెలంగాణ రాష్ట్రం ముందుకు కదిలే పరిస్థితి లేదు. వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టి వేల కోట్ల రూపాయలు మనం తీసుకొని తర్వాత పదుల కోట్ల రూపాయలు ఆసుపత్రులకు వాళ్ళ లివర్లు ఉంటే మీరేమైనా ట్రీట్మెంట్ తీసుకోండి అని పంపుతున్నాం అధ్యక్ష. ఈరోజు గుజరాత్, బీహార్ రాష్ట్రాలు మద్యపాన నిషేధం విధించి వాళ్లకు ఆసుపత్రులకు వచ్చేటటువంటి పేషెంట్లు 80% తగ్గిపోయారు అధ్యక్ష. గ్రామీణ ప్రాంతంలో ఈరోజు కూడా తాగి తాగి లివర్లు డ్యామేజ్ అయ్యి ఎందరో అక్కల చెల్లెళ్ళు పుస్తలు తెగిపోయిన తర్వాత వాళ్ళ బతుకులు ఎంత ఆగమవుతున్నాయి మద్యంతోనంటే మీ ద్వారా గౌరవ పెద్దలకు, మంత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఆర్థికం కొరకు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని మద్యాన్ని విచ్చలవిడిగా పెంచేటటువంటి ప్రయత్నం చేయకండి. ఈరోజు గ్రామాలలో బెల్ట్ షాపుల్ని కంట్రోల్ చెయ్యండి. ఈరోజు అనధికారికంగా గ్రామానికి 4-5 బెల్ట్ షాపులు వస్తున్నాయి. దానివల్ల ఈ తెలంగాణ ప్రజల ఆరోగ్యం అంతా కూడా చెడిపోతున్నది. కాబట్టి ఆ విషయం మీద ప్రభుత్వం ఆలోచించాలా అధ్యక్ష. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే కదా లక్ష్యాన్ని సాధించగలుగుతాం. ఈ 80% మా మిత్రులు ఏమన్నంటే కేంద్రం అంటారు, మా మిత్రులు ఏమన్నంటే కేంద్రం ఆలోచన గొప్పగా ఉన్నదన్నా.
మినిస్టర్ గారు
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఎక్సైజ్ గురించి ప్రస్తావించిండ్రో, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా, ఒక 1% కూడా ఎక్కడ కూడా పన్నులు పెంచలేదు. అదనంగా గత ప్రభుత్వం ఉన్నటువంటివి నడుస్తూ ఉన్నాయి తప్ప అదనంగా ఆదాయం కోసం తపన పడుతూ పెంచేటువంటి కార్యక్రమం ఏది కూడా చేయలేదని చెప్పి నేను గౌరవ సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి శంకర్ గారు.
నేను ఈ ప్రభుత్వం రేట్లు పెంచిందని అంటలేను, వాళ్ళేదో తప్పు చేసిండొచ్చు, వాళ్ళేదో అమ్మిపిచ్చిండొచ్చు, మీరు కంట్రోల్ చెయ్యండి అని మాత్రమే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. గతంలో brs అనే ప్రభుత్వం వాళ్ళ పాలసీలు సరిగా లేదని, వాళ్ళ ఆలోచన విధానం సరిగా లేదని మీకు అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళ ఆలోచనని, వాళ్ళ విధానాన్ని మీరు కంటిన్యూ చేస్తే మీరు కూడా వాళ్ళతోనే తప్పు చేసిన వాళ్ళు అవుతారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంటికొక ఉద్యోగం అన్నాం, ఉపాధి అవకాశాలు గొప్పగా కల్పిస్తామన్నాం, నిరుద్యోగులు లేనటువంటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని మనం చేసుకుంటాం అనుకున్నాం. ఇది తెలంగాణ ఉద్యమం కన్నా ఉన్న మాటలు. వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నారు? 10 ఏళ్ళు పాలించిన వాళ్ళు ఇంటికొక ఉద్యోగం, ఉపాధి అవకాశం, నిరుద్యోగులు లేని రాష్ట్రం, ఇదంతా కూడా చేసే బాధ్యత మాది అన్నారు. ఇవన్నీ కూడా నిజమే అవుతున్నాయి అనుకోరు అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు చేస్తా. ఉద్యమంలో ఏమన్నారంటే, తెలంగాణ రాగానే కానిస్టేబుల్ ఎస్ఐ అయిపోతాడు, ఆర్ఐ ఆర్డీఓ అయిపోతాడు, నీ ఆర్థిక పరిస్థితి నీకు ఇంత ఘోరంగా ఉన్నది, మన రాష్ట్రం మనకొస్తే మన బడ్జెట్ మనం మనం పంచుకుంటే ఇంటికి 10 లక్షలు సంవత్సరానికి పంచుకోవచ్చు అన్నారు. ఏమి తెలియనటువంటి బడ్జెట్ మీద అవగాహన లేనటువంటి చాలా మంది పేదలు ఏమనుకున్నారంటే, ఈ నాయకులంతా చెప్పే మాటలు నిజమేనేమో, ఆంధ్ర వాళ్ళు 3 లక్షల మంది వెళ్ళిపోతారు, ఆ 3 లక్షలు ఈ 3 లక్షలు అంటే 6 లక్షలు తెలంగాణ వచ్చంటే ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ కూడా నిజమని నమ్మి ఎట్లా ఎప్పుతే అట్లా ప్రజలు ఉద్యమంలో కలిసి వచ్చిండ్రు అధ్యక్ష. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పాత పోయిన వాళ్ళు 10 ఏళ్ళు పాలించిన వాళ్ళు వాళ్ళు అన్నారు లక్షల ఉద్యోగాలు వచ్చినాయని. కొత్తగా వచ్చిన వాళ్ళు వీళ్ళు చెప్పిండ్రు మేము కూడా చాలా ఉద్యోగాలు ఇచ్చినామని. కానీ ఏమన్నా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో స్విగ్గీ, ర్యాపిడో, జొమాటో ఈ ఉద్యోగాలు ఉన్నాయి అధ్యక్ష. స్విగ్గీలో ఉన్నాయి ఉద్యోగాలు, ర్యాపిడోలలో ఉన్నాయి ఉద్యోగాలు, జొమాటోలో ఉన్నాయి ఉద్యోగాలు తప్పితే ప్రభుత్వ ఉద్యోగాలు ఎటువైనా కనిపిస్తలేవు అధ్యక్ష.
అధ్యక్ష, ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత ధైర్యంతో నిర్ణయాలు తీసుకోవాలి. అధికారంలోకి రాకముందు ఏదో ఓట్ల ఆశ కొరకు ఏమన్నా ఒకటి రెండు మాటలు మాట్లాడితే మాట్లాడిండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు బాగుపడాలంటే కొన్ని ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి మనస్తత్వం రావాలి. ఈ మంత్రి పదవి అనేది, ముఖ్యమంత్రి పదవి అనేది, ఎమ్మెల్యే పదవి అనేది శాశ్వతం కాదు. కానీ ప్రభుత్వాలు, నాయకులు తీసుకునేటటువంటి మంచి నిర్ణయం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. కొంత ఇబ్బంది అనిపిస్తుంది. ఈరోజు భూమి మీద లేరు గౌరవ పివి నరసింహారావు గారు, ఈరోజు భూమి మీద లేరు మన్మోహన్ సింగ్ గారు. వాళ్ళు ధైర్యంగా నిర్ణయం తీసుకోకుంటే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఈరోజు 4వ ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డది నరేంద్ర మోడీ గారి చొరవతో. రేపు 3వ ఆర్థిక వ్యవస్థ కూడా నిలబడబోతా ఉన్నది. ఇది కేవలం ఒక మేం చేస్తేనే కాలేదు అధ్యక్ష, ఇది గతంలో పాలించిన వాళ్ళు కూడా గొప్పగా ఆలోచిస్తేనే అది సాధ్యమైంది. నేను అందుకే మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ పాలసీ చేసినా ఈ రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజల్ని వాళ్ళని మీ మనసులో పెట్టుకొని ఆలోచించండి. అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీలమైనటువంటి మేము ప్రభుత్వ పథకాల మీద చాలా ఆశ పెట్టుకుంటాం అధ్యక్ష. మేము ఎందుకు ఆశ పెట్టుకుంటామంటే మా ఆర్థిక పరిస్థితి అధ్యక్ష, మేము వెనకబడి ఉన్నాం కాబట్టి మా వెనకబడ్డ జాతులకు ఈ ప్రభుత్వం ఏమన్నా గొప్ప సాయం చేస్తుందేమని ఆశపడతాం అధ్యక్ష. అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు బీసీ కార్పొరేషన్ అని ఉండే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటప్పుడు ఎస్సీ కార్పొరేషన్ అనేది ఉండే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఐటీడీఏ అనేది ఉండే. సంవత్సరానికి 1500 నుంచి 2000 3000 మందికి సరిపడా సబ్సిడీల రూపంలో ఏదో రకంగా సహాయం దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాలుగింతలు కావాలి కదా అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్లో చిల్లి గవ్వలేదు అధ్యక్ష, ఎస్సీ కార్పొరేషన్లో నయా పైసా లేదు. దళిత బంధు ఈ రాష్ట్రం అంతా కూడా అమలు చేస్తాం, కుటుంబానికి 10 లక్షలంటే ఎగబడిరికినాం అధ్యక్ష, ఎంతో గొప్పగిస్తారు అని. ఏం జరిగింది అధ్యక్ష? మళ్ళీ మోసమే. ఎస్సీ కార్పొరేషన్లో నయా పైసా లేదు, బీసీ కార్పొరేషన్లో నయా పైసా లేదు. ఈ రోజు మా జిల్లా ఆదివాసులు నివసిస్తున్నటువంటి, మా గిరిజనులు నివసిస్తున్నటువంటి జిల్లాలో ఐటీడీఏలో కూడా నయా పైసా లేకుండా పోతా ఉంది. మరి ఆర్థికంగా ప్రభుత్వం నుంచి సహకారం అందకపోతే, నయా పైసా జిల్లాలకు రాకపోతే జిల్లాలు ఏ రకంగా అభివృద్ధి చెందుతాయి అధ్యక్ష? ఉమ్మడి 10 జిల్లాలని 33 జిల్లాలుగా చేసుకున్నాం. కేవలం ఎక్కువ జిల్లాలు చేసుకున్నంత మాత్రాన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష? ఆ జిల్లాలకు సరిపడ మౌలిక సదుపాయాల కొరకు ఏమన్నా ఇయ్యాలి కదా. ఈ రాష్ట్రం ఏమన్నంటే చాలా సందర్భాల్లో మిత్రులు మాట్లాడతారు, ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి సంపాదన అంతా కూడా వేరే తక్కువ సంపాదన వచ్చినటువంటి రాష్ట్రాలకు ఇచ్చేస్తున్నారు అని. అధ్యక్ష, రంగారెడ్డి జిల్లా ఈ రాష్ట్ర ఖజానాకు 65,000 కోట్ల రూపాయలు జమ చేస్తున్నది. ఈ రాష్ట్ర ఖజానాకు రంగారెడ్డి జిల్లా 65,000 కోట్ల రూపాయలు జమ చేస్తున్నది. మీరంత మాత్రాన రంగారెడ్డి జిల్లాకు 65 కోట్ల రూపాయలు కేటాయింపు చేస్తున్నారా? ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు మనమే రకంగా వ్యవహారం చేస్తున్నాం అనేది కూడా ప్రభుత్వం కొంత ఆలోచించాలి. ఈరోజు పాత బస్తీ నుంచి నయా పైసా సంపాదన లేనటువంటి పాత బస్తీకి వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం కదా, కరెంటు బిల్లులు కట్టనటువంటి పాత బస్తీకి వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం కదా. అందుకే నేను మీ ద్వారా ఎక్కువ సమయం తీసుకోను, మీ ద్వారా గౌరవ మంత్రులందరికీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పాలసీ తీసుకునేటప్పుడు ఈ ప్రాంతాన్నంతా కూడా సమానంగా చూడండి, వెనకబడ్డటువంటి జిల్లాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించండి. మరి అదేవిధంగా నా ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆ రోజు మా జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఒక గొప్ప మాట మాట్లాడారు. ఇది ఇప్పుడు కాదు అధ్యక్ష, 20 ఏళ్ళ కింద ఈ జిల్లాలో వైద్యపరంగా ఇబ్బంది ఉన్నది, ఏఐసిసి ఆఫీస్ నుంచి అంబులెన్స్ పంపిస్తున్నా అని చెప్పి అంబులెన్స్ పంపించారు. ఆ రోజు మీకు అధికారం లేకుండా అంబులెన్స్ పంపించారు. ఈ రోజు ఇక్కడ అధికారంలో ఉన్నారు కదా అధ్యక్ష. మా జిల్లాలో నా దవాఖానలో డాక్టర్లు లేరు అధ్యక్ష. గుడ్డె నొప్పిస్తే 10 నిమిషాలలో పట్టుమని చనిపోవాలా తప్పితే చేతి బట్టి చూసే డాక్టర్ లేడు. నేను అందుకే మీ ద్వారా గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెనకబడ్డటువంటి నా ఆదిలాబాద్ జిల్లాకు డాక్టర్లను ప్రత్యేకమైన జీవో ఇయ్యాల. మిగతా డాక్టర్ల తీరు జీతాలు ఇస్తే రారు, అందుకు ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చి అదనపు వేతనం ఇచ్చి మా ఆదిలాబాద్ను ఆదుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు అధ్యక్ష.
గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు.
అధ్యక్ష.